ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ప్రొడక్ట్స్ వాడాలి నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతకం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి నేను అప్పుడే మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి అప్పుడే చెప్పాను కదరా అరవై ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే నీ తప్పుడు కదరా అంతేగా ఆపు వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ కావాలి తొంభై ఐదు సంవత్సరాలు ఏ రోగం రుష్ లేకుండా కనీసం జలుబు దగ్గు లేకుండా జీవిస్తాడండి ఎందుకలా కొడుతున్నారు ఇది ఎవరి జాతకం తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న ఈ చచ్చినోడు జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి నేను గుడికెళ్ళొస్తాను హలో ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి పని మీద వెళ్లేవాడు చూశాను కానీ పని కట్టుకుని మా తగిలేవాడి నిన్నే చూశాను రా ఏదో పిల్లలకు తీసుకెళ్ళి తొందరలో తగిలే బిస్తాను వెళ్ళు బావా నాదొ చిన్న ప్రశ్న వద్దంటే వదిలేస్తాను అడగరా అడుగుడుగు మూగోడు నీళ్ళు కావాలంటే ఎలా అడుగుతాడు ఇది ఒక ప్రశ్న దీనికి జాతక బ్రహ్మనిట్రా కత్తి కావాలంటే అంటాడు తప్పు అక్కడ కత్తిరిలో కాలేసావు గుడ్డోడుకు నోరుంటది కాబట్టి కత్తి కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాడు నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు దాని బంగారం ఏం ప్రయోజనం లేండి వ్యాపారం వచ్చి రావడం లేదు అందుకే జ్యోతిష్ల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా ఒక బిడ్డలు లేనివాడు వ్యాపారస్తుడు లోపల పంపించు వాళ్ళలో బిడ్డలు లేనివాడు ఎవడో వ్యాపారస్తుంది నాకు మాత్రం ఎలా తెలుస్తుంది జానికి బయటకెళ్తూ వాళ్ళు ఇద్దరు ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నారని చెప్పింది జేబులో డబ్బులున్నవాడు బిడ్డ లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు లోపల పంపించు నేను జేబులో డబ్బులున్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో బిడ్డ ఉన్నవాడు వ్యాపారస్తుడు అలాగే ఇదిగో మీ బాబుని తీసుకోండి

అంత అంత కర చెప్పగలను సార్ ఏదో పరిస్థితులు వచ్చి నల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకుని అగ్రత్తలు వెలిగించుకుని పని ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే చెప్పండి ఓ మంచి రోజు చూసి డెవలప్మెంట్ చూడు ఎవరికైనా లీజుకి ఇవ్వాలా ఫీజులు తీస్తావు ఎవరు కొన్నావు జాగ్రత్తగా ఉండు షాపులు ఇసుక రమ్మంటే ఫీజు పీకేస్తానంటే ఏమిటి మీరేలండి బాబుని ఉంటేవ్వండి ఎంత మంచివాడు అయ్యాన్ని నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద పెద్ద జ్యోష్యం చూసి నా జాతిక మారుతుంది నమస్కారం అండి పెళ్ళై ఎన్నాళ్ళైంది ఐదే మీ ఆవిడని ఎవరైనా జ్యోతిషం చూపించావా ఎందుకంటే జ్యోతిష్యుడు చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి ఆ మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లేకుండా అంటే రెస్ట్ లేదా ఆదివారం కూడా రెస్ట్ లేదు సార్ అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలు లేరని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాకు వచ్చి పిల్లలు లేరని వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు నాకు వచ్చిందా డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అవుట్ అంటే ఇంక అడగండి నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత అగు ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ల గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి అడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్ లో మరి నలుగురు జ్యోతిషులు అలా చెప్పారు ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడుంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి ఓహో ఆహా గురుడు ఉచితిలో ఉన్నాడు రా వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు స్థితిలో ఉన్నాడు చెప్పారు ఆహా సూర్యుడు కూడా స్థితిలో ఉన్నాడు వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతకం వీడు ఎక్కడుంటే అక్కడ కనక వర్షం వీడిని నా దగ్గరే పెట్టుకోవాలి నా జాతకం నాకు ఇచ్చే ఉండరా అతను ఎవరు ఎక్కడ ఉంటావు సార్ నేను ఒక అనాథం సార్ అరే నేను నువ్వు అనాథ ఎలా అవుతావరా నువ్వు మా ఇంట్లో ఉండు ఆ బావా ఆ వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీ లేవక వెనక ముందు ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు వీడు మన ఇంటికి తీసుకెళ్ళు బావా చిన్న డౌట్ ఆ వద్దంటే వదిలేస్తాను ఏమిటి అడగరా అడుగు మాయగారి పెద్ద పాప చూ చూ సోషలిజం గురించి చదివింది అదంటే ఏంటి ఏం లేదురా నాకు మూడు ఎకరాల పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతావు అది సోషలిజం ఉన్నవాడు లేనివాడుకి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది వాడు చూడు నా సొమ్మవారు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతికి అడుక్కోళ్ళలేదు అరే కాదురా దీన్ని పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో ఎందుకు నా పెళ్ళాన్ని తగలకుండా నడవలేవా కొద్ది నేనండి వాడు కాదు అని దొరింది వాడండి మీరు కాదు నువ్వు వీడు ఓకేనండి వాని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టానండి పోటకి పావు బస్త లేచిపోతోంది ముందు వాణ్ణి బయటికి గంటండి ఓసు బ్రిజ్ మొహం వాడు మన ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార పాత్రలు అయిపోతాయి వీరు వాళ్ళు ఉన్న నగలన్నీ ఉజ్జనాలు అయిపోతాయే నీ మ్యాచ్ నీ మ్యాచ్ இல்ல నీ పట్టు తిరైపోతాయే ఆ ఆ బాబా బాబా బారేరే నమ్మదక తీర చెవుతకిపోతుంది రే అబ్బరే దరే ఆ లె లె మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనే ఎందుకు జాతకం చెప్తానికి కడతారండి అన్ని కట్టే కాకపోతే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పనుంది పోతా పక్కలో ఏది ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చి వారం రోజులు అయింది నీ గురించి అత్త వంద సార్లు చెప్పింది ఏమని నీ వల్ల ఏమి ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే అది నేను పెళ్ళికి పెట్టిన ఉంగరం రా ఈ చేతికంటే కంటే నా చేతికి ఉంటేనే బాగుంటుంది రే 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 ఏం చేస్తున్నావు రా అమ్మో రే చెయ్యి రాడు వయసు అక్కడ రే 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 వేస్ట్ ప్లేసే కదా అబ్బా ఉన్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు ఇదేనా అయి నా జాతకం పేపర్ కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాసీర్ ఇంటికి ఒకసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ ఆడ జాతకం పేపర్లు తప్ప నాకు ఆడ చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానీ వెళ్ళొస్తానే సారీ అర్జున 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 ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జునా నేను అర్జున అని అంత గట్టిగా అనిపిస్తున్నా రాలేదు అది అర్జునా అని పిలవగానే సైంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను

తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చేలోకు పనైపోవాలి త్వరగా చెయ్యి రాంగ్ గా తిప్పుతున్నావురా ఎలా తిప్పు తెరవమన్నది మూతనే అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది అవును ఏంటా చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి ఈ వేట పేపర్ అయ్యా బాబు అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమిట్రా రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహోష్ గా తిరుగుతావురా ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుందమ్మా పొద్దున్నే ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవై జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుషా అక్కడెవరు జార్జ్ అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ ఆ ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ సిగ్గు లేదు మిల్కా సింగ్ తెలుసా నీకు మిల్కా మిల్కా సింగ్ తెలియకుండానే గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా ప్రస్తుతం కిప్ చేస్తుంది వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చుని మీకెలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే పెళ్ళా గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళవ్ నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు అయ్యా మీరు మా ఇంటికి నా చెల్లె జీవితం నీ చేతుల్లోనే ఉందమ్మా ఏంటి బాబు పెద్ద పెద్ద మాటలు అంటున్నారు నాకేం అర్థం కావట్లేదు నిశ్చితార్థం జరిగిన రోజున పెళ్లికుడికి దెబ్బ తగలడం అపశగడం అనుకోడే అబ్బాయి తరఫు వాళ్ళు ఈ పెళ్లి ఇప్పుడే వెళ్ళి కొట్టి నువ్వెందుకు వెతుకుంటూ వెళ్ళడం వాడికి బదులు నేనే నిన్ను వెతుకుంటూ వచ్చాను ఎవడో ముక్కు మొహం తెలియని ఇంకొకటికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేయడం కంటే చిన్నప్పటి నుంచి నా కళ్ల ముందే పెరిగిన అర్జున్కి నా చెల్లెలించి పెళ్లి చేత నిర్ణయించుకున్నాను మీరేదో తొందరపడుతున్నట్టున్నారు నేనన్నీ ఆలోచించే నా చెల్లెలి అభిప్రాయం అడిగి ఈ నిర్ణయానికి వచ్చాను నా కోసం నా కుటుంబం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డ ఈ అర్జున్ రేపు నా చెల్లెని ప్రాణకట్టి ఎక్కువగా చూసుకుంటాడు కానీ మీ చెల్లెలు చదువుకున్న పిల్ల వీడికి పొట్టపడిచిన ముక్క రాదు చదువు ఎవడికి కావాలమ్మా అయినా ఓ మగడు ఎందుకు చదువుకుంటాడు ఉద్యోగం చేసి నాలుగు రూపాయలు సంపాదించడానికేగా నా ఆస్తి మొత్తం వీడు పేరున రాస్తే వీడు కూడా పట్టభద్రుడే పెళ్ళయిన తర్వాత తెలియనవన్నీ తెలియజెప్తే పోల వద్దు బాబు వద్దు ఈ పెళ్లి చేయడం సరికాదు నా మాట వినమ్మా ఇప్పటికే నిశ్చితార్థం జరిగి నా చెల్లెలి పెళ్లి ఆగిపోయింది ఇప్పుడు దాన్ని చేసుకోవడానికి ఎవరైనా ముందుకొస్తే నా చెల్లెలి కోసం కాదు నా ఆస్తి కోసమే అలాంటి వాడిని వెతికి చేయడం కంటే విడికిచ్చి చేయడమే కరెక్ట్ అని వచ్చానమ్మా చేయకూడదు అయితే ఈ పెళ్ళి ఒప్పుకోండి అయ్యో భగవంతుడా నేనేం చెప్పాలో ఏం అర్థం కావట్లేదు ప్రతి బిడ్డ పుట్టగానే వైద్యుని చూస్తుంది ఈ బిడ్డ భగవంతుడు చూశాడు భగవంతుడు ఈ బిడ్డను చూశాడు ఈ బిడ్డ జీవితం అద్భుతంగా ఉంటుంది ఇప్పుడే అర్థమైంది మా అర్జున్ ఎంతో గొప్పవాడవుతాడని వీడు పుట్టినప్పుడే ఒక మహానుభావుడు చెప్పాడు అయితే మీకు పెళ్లి సమత ఈ నిర్ణయం మీరు తీసుకున్నదో నేను తీసుకున్నదో కాదు కృష్ణ ఎప్పుడూ కుట్టే పెద్ద బాబని తీసుకొచ్చి అమ్మమ్మ కాన మీద చిన్న చూపు చూసే పాప నా పిల్లాన్ని చేస్తున్నావు బాలే ఫ్రెండ్ కృష్ణను నా చెల్లెలి జాతకంలో మొదటి మొగుడు చేస్తాడని రాసది నా జాతకంలో పెళ్ళ నా చేతిలో చస్తుందని రాశిలేదు జాతకంలో లేని దాన్ని నా చేత చేయించకు అబ్బాయి తొందరపడుతున్నాడు అంటే అంటే ఏంటో నువ్వు చేస్తున్న పని నా పల్లెమన్న నాగ్ వేస్తావా నీకు దాని మెల్ల తాళి కట్టే అధికారమే ఉంది నాకు దాని మెళ్ళో వజ్రాల నగలే కాదు నడుముకు బంగారు ముల తాడు కట్టి దాని అందం చూసుకునే అధికారం ఉందిరా పిచ్చసన్నా నువ్వు ఇందా వస్తునా ఏమొక్కుతున్నా సత్యా వీడేమన్నాడు తెలుసా అనేది మీరు విన్నారంటే ఇక్కడే మీరు ముక్కలు ముక్కలుగా నరికేస్తారు చెల్లెలు ఏమన్నదో కూడా విన్నా ఏంటి బాబు అన్యాయం మీరు నాకేం చెప్పారు ఇప్పుడు ఏం చేస్తున్నారు చెప్పిన దానికి చేసిన దానికి సంబంధం ఉందా సంబంధం లేదని నువ్వే అన్నావు అలాగే నా చెల్లెలకి వీడికి ఏ సంబంధమూ లేదు నా చెల్లెల్ని కట్టబెట్టడానికి వీడేమైనా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్తా హైటెక్ సిటీ పక్కన వందకరాలుందా వీడికి నా చెల్లెల్నిచ్చి ఎందుకు పెళ్లి చేశానో తెలుసా దాని మొదట ఎవడు తాళి కడతాడో వాడు చచ్చిపోతాడని దాని జాతకంలో రాసుంది వీడి చావుకి జరిగిన అరంగేట్రమే ఈ పెళ్లి నా ఇంటికి ప్రేమ రాగానే వీడొస్తాడని తెలిసే వాళ్లతో వచ్చాను చావు వాణ్ణి వెతుక్కుంటూ వస్తుందనుకున్నాను కాని వాడే చావుని వెతుకుంటూ వచ్చాను అందరికీ పెళ్ళయ్యాక మొదటి రాత్రి వస్తుంది కానీ నీ మనవడి పెళ్లయిన రోజే చివరి రోజు చెప్పండి వద్దు చెప్పండి బాబు వద్దని చెప్పండి బాబు వద్ద చెప్పండి బాబు అయ్యో చెప్పండి బాబు చచ్చిపోవాలి అంతేగా అంతమందితో దెబ్బలుతుంటూ వాడు బాధపడుతూ చచ్చే కంటే నా చేత్తోనే విషమిచ్చి ఏ బాధ తెలియకుండా వాడిని చంపేస్తాను చంపేస్తాను బాబు మమ్మల్ని వదలండి చేతో నీకు విషంతిని తినిపించడం తప్పు కాదు కదా కాదని చెప్పరా మోసం చేసే వాళ్ళ మధ్యన బ్రతికే కంటే చచ్చిపోవడం మంచిది నీ చేత్తో తిని తృప్తిగా చచ్చిపోతా రే నా ఈ విషం ముందు నేను తినకుండా నీకే ఎందుకు పెడుతున్నాను తెలుసా ఒకవేళ నేను చచ్చిపోయి నువ్వు బతుకానుకో ఆ నీచలో నిన్ను చిత్రహింసలు చేస్తారా ఆ దెబ్బలు ఆ బాధలు లేకుండా ముందు నువ్వే దేవుడి దగ్గరికి వెళ్ళిపో ఆ తర్వాత నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను వచ్చేస్తాను ఇందాక నెలలో దూకాలని వెళ్ళానా అందులో ఐదు సున్నాలు కనిపించాయి సున్నా వెనక్కి ఒక లారీ వెళ్ళింది ఆ లారీ నెంబర్ ప్లేట్లో కూడా ఐదు సున్నాలు కనిపించాయి ఏంటి నాకే సున్నాలతో సున్నా వేస్తున్నావా లారీలోను నీటిలోను సున్నాలంటే నీకేమైనా పిచ్చా ఫోన్ లో కూడా ఐదు సున్నాలు వచ్చాయి నీకే నీకే

నువ్వు ఇప్పుడే కదా కింద ఉన్నా పైకి కింద ఒక డ్రెస్ పైన ఒక డ్రెస్ ఆ సరే గాని నువ్వెవరు నువ్వు మీ అమ్మమ్మ చేతిలో పడి చచ్చిపోవాలనుకున్నావు కాటి కాపిరి వదల్లా లోయలో దూకి చచ్చిపోవాలనుకున్నావు నేను వదల్లా ఐదు సున్నాలు నీళ్ళల్లో చూపించి నిన్న రప్పించాను అంటే నువ్వు నా గురించి తెలుసుకునే ముందు నీ గురించి నువ్వు తెలుసుకో నువ్వు చావాలనుకున్నంత మాత్రాన చచ్చిపోలేవు ఎవరి చావు వాళ్ళ చేతిలో ఉండదు మిత్రమా నువ్వెవరు నేను చనిపోలే నేను చెప్పడానికి నేను ఇప్పుడే ఇప్పుడే మేడపై నీకు దూపు చనిపోతాను చూడు చూడు ఓకే స్టాప్ షాప్ ఓకే థ్యాంక్ యూ అది ఎవరు కావాలయా డబ్బులు డబ్బు అంటే డబ్బు అంటేనా రెండు వందల కిలోమీటర్ల ముందు ఎక్కడ ఏమన్నా టికెట్ ఎప్పుడు ఇస్తారన్న కదా ఇప్పుడు డబ్బులా అంటే డబ్బులు వంద రూపాయలు వంద రూపాయల అంటే ఏంటి వంద రూపాయలు అంటే తెల్లా నీకు ఏంటి ఎటకారమా నీటికి కనిపిస్తున్నావు కదా లారీకి ఇచ్చుకున్నాను నాకు ఇయ్యాల్సిన వంద రూపాయల బదులు ఎయ్యి రూపాయలు బతి చూడు నీకు దొంగ పేరం ఇలా సార్ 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 అతను రెండు వందల కిలోమీటర్ల ముందు మీ బండి ఎక్కడా అవునయ్యా అడో పెద్ద ఫోర్ ట్వంటీ అవ్వా ఇప్పుడే సార్ అతను ఎనిమిది అంతస్థలో ఉన్నాడు అతను దూకమంటే నేను అక్కడి నుంచి దూకాను ఎందు దూకమంటే దూకేశావా నువ్వు నువ్వు ఇప్పుడే కదా ఎనిమిదో అంతస్తులో ఉన్నావు ఎప్పుడు రెండు వందల కిలోమీటర్లు ముందు లారీ ఎక్కావా రెండు వందల కిలోమీటర్లు ఏంటి రెండు వేల కిలోమీటర్లైనా వెళ్ళి ఎక్కా